Madam ఇక్కడ పెద్ద మనిషి వీళ్ళ తరపున పెద్ద మనిషి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నది ఏంటి అంటే, ఈ అబ్బాయి చూపించిన ఎవిడెన్స్లు కానీ వాళ్ళు వే ఆఫ్ బిహేవియర్ కానీ వాళ్ళ పెద్ద మనుషులకే అర్థమైపోయింది. అవతల వాళ్ళకే వాళ్ళు ఈ అమ్మాయి తరపున చాలా క్యారెక్టర్లెస్తో ఉన్నారు, ఇదంతా వర్కౌట్ అయ్యే వ్యవహారం కాదని. ఈ ఎవరో ఒక బకరా దొరికారు, ఆ బకరాతోటి కాపురం చేస్తాను అన్నట్లుగా అమ్మాయి ఎలా అయినా మళ్ళీ ఇంట్లోకి రావడానికనే ట్రై చేస్తుంది. దానివల్ల వాళ్ళు సెటిల్మెంట్ అవ్వలేదు. పెద్ద మనుషులకు కూడా అది నిజాయితీగా అనిపించలే, అందువల్ల వాళ్ళు సర్దుకొని వెళ్ళిపోయారు ఎవరికాళ్ళు. సో ఇప్పుడు ఇతను
సో వీళ్ళ దగ్గర డైవర్స్ ప్రపోజల్ అనేది రాలేదా మేడం? పెద్దల మనిషిని.
అసలు రాలేదు. అమ్మాయి ఎంతకాలమైనా ఇలాగే ఉంటాను లేదా కాపురం చేస్తాను, ఇతను ఈ కోర్టు ద్వారా ఆర్డర్ తెచ్చుకోవడం తప్ప అతనికి వేరే ఆప్షనే లేకుండా చేశారు వాళ్ళు. అమ్మ మీ హస్బెండ్ మా దగ్గరకు వచ్చారమ్మా, నేను అడ్వకేట్ రమ్య అని మాట్లాడుతున్నాను హైదరాబాద్ నుంచి. అమ్మా ఈ ప్రాబ్లం ఏంటి? ఆల్రెడీ మీరు మ్యారిటల్ రిలేషనే 4 months, 4 years నుంచి కోర్టుల చుట్టూ తిరుగుతున్నాడు, DNA టెస్టులు ఇవి అవి అని. ఎందుకు మీకేం కావాలి అసలు? ఏమైనా ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ చేసుకుంటారా? నన్ను ఏమైనా సెటిల్మెంట్ చేయమంటారా?
మేడం ఏంటి అంటే నాకు మ్యారేజ్ అయినప్పటి నుంచి నన్ను వాళ్ళు 15 days నుంచి నాకు 15 lakhs వచ్చి అమ్మాయిని చేసుకుంటా అన్నారు. లేకపోతే నాకు ఎర్లీగా ప్రెగ్నెంట్ అయినందుకు ప్రెగ్నెన్సీ తీయించుకోమని చెప్పి 5th month లో కొట్టి పంపించింది మేడం. మా చెల్లున్నది 5th month లో కొడితే నేను వెనక రూమ్ లో ఉన్న దాన్ని ముందు రూమ్ లో పడ్డా నేను. మా మమ్మీ వాళ్ళు లేరు మేడం. మా మమ్మీ వాళ్ళు మా బావ వాళ్ళది శ్రీమంతం అంటే అక్కడికి వెళ్ళిపోయిళ్ళు. అప్పుడు ఒకసారి కొట్టిళ్ళు. ఇంకొకసారి మా మమ్మీ వాళ్ళు వేములవాడ వెళ్ళినప్పుడు మా మమ్మీ వాళ్ళు లేరు. కొడితే మా బ్రదర్ 2 o'clock night 2 o'clock వచ్చి నన్ను తీసుకొని హాస్పిటల్ వెళ్ళి మళ్ళీ ఇంటికి తీసుకొని వచ్చింది మేడం.
ఏది నీకు దెబ్బలు తగిలిన పాయింట్ మీద మీరు హాస్పిటల్కి కూడా వెళ్ళారు?
అంటే నన్ను కింద పడేసి నాకు ప్రాబ్లం అయ్యి స్టమక్ పెయిన్ వస్తా అంటే నైట్ 2 o'clock కి మా బ్రదర్ హాస్పిటల్ తీసుకొని వెళ్ళారు.
అమ్మ మీకు స్టమక్ పెయిన్ వచ్చే టైంకి మీరు హాస్పిటల్కి వెళ్ళారు కదా, ఆ టైంకి మీకు ఫస్ట్ నైట్లు అయినాయా అవ్వలేదా?
అయినాయి మేడం, అయినాయి. నాకు 5th month చెప్తాను కదా మేడం, 5th month ఎందుకనంటే ఇప్పుడు
పెళ్ళైన ఎన్ని రోజులకి మీకు ఫస్ట్ నైట్ జరిగిందమ్మా?
ఒక్క నిమిషం మేడం, నాకు మ్యారేజ్ అయిన తెల్లారే అయింది.
ఫస్ట్ నైటా?
ఆయన నన్ను ఫోన్ చేస్తే మా ఇంటి దగ్గరనే ఫోన్ చేసిండు. మ్యారేజ్ కాకముందు 3 months gap ఉంది మేడం మాకు. మ్యారేజ్ కాకముందు డైలీ ఆయన ఆఫీస్
మ్యారేజ్ కాకముందే నువ్వు ఎందుకు ఒప్పుకున్నావమ్మా?
నేను ఒప్పుకోలేదు. మ్యారేజ్ అయినా తెల్లారే మేడం. నాకు అప్పటికి ఏంటి అని అంటే మెన్సెస్ మ్యారేజ్ అయినా తెల్లారి ఇంకా మళ్ళీ తెల్లారి వచ్చింది, 2 days వచ్చింది మేడం. మధ్యలో ఒక గ్యాపే ఉంది. ఏంటిది అంటే ప్రాబ్లం వచ్చినప్పుడే తను ఇంకా ఫోన్ చేసింది నన్ను.
ఒక్క నిమిషం నాన్న, నువ్వు అనేది ఏంటంటే మ్యారేజ్ అయిన నెక్స్ట్ రోజు మీ ఆయన ఫోర్స్ చేసి నిన్ను ఫిజికల్ గా కలిసిపోయాడు. ఆ తర్వాత రోజు మళ్ళీ మరి అసలు ఫస్ట్ నైట్ అని అరేంజ్ చేసింది ఎప్పుడమ్మా మీకు?
ప్రాబ్లం మాకు 8th అని అన్నారు కానీ ఆయన ఆగలేదు మేడం,
ఆయన ఆగల. నువ్వు బుద్ధుందమ్మా, నువ్వు గుడికి వెళ్ళాలి, సత్యనారాయణ వ్రతాలు ఇవి అవి ఉంటాయి, ఫస్ట్ నైట్ కంటూ ఒక ముహూర్తం ఉంటది, ఇవన్నీ ఎవరు నేర్పలేదా నీకు?
ఆగలేదు. అవును మేడం, చెప్పాను నేను. ఆయన ఫోన్ చేశాడు. చేసిన దానికి నేను ఏం చేశాను, మ్యారేజ్ చేసుకున్నాక, నేను మ్యారేజ్ చేసుకోక ముందు కాదు, నేను చేసుకున్నాకనే నేను ఆయన ఫోన్ చేసిన దానికి
అవునమ్మా, చేసుకున్న దానివి కనీసం పెద్దోళ్ళు ఒక ముహూర్తం పెట్టారు, ఆ 4 రోజులు 5 రోజులు ఆగాలని కూడా తెలీదా? సరే అట్లా ఫోర్స్ చేశాడని వచ్చి మీ అత్తకు గాని మీ అమ్మకి గాని చెప్పావా?
చెప్పలేదు మేడం నేను.
చెప్పలేదు అమ్మ.
ఆయన చేసుకున్న మ్యారేజ్
ఇప్పుడు ఆయన ఒక లిస్ట్ కోర్టులో నీకు కొన్ని లిస్టులు వేసాడు, బలానా ఇట్లా ముగ్గురు నలుగురు పేర్లు వేసి కేసులు వేసాడు, వాటి సంగతి ఏంటమ్మా?
నేను ల్యాబ్ లో చేస్తా మేడం, ల్యాబ్ ఇన్ఛార్జ్ నేను. నాకు ప్రతి ఏంటి అంటే కాల్ లిస్ట్ ప్రతి పట్టుకొని ఆయన నన్ను ఆ విధంగా చేస్తాడు. ప్లస్ మా మమ్మీకి కాల్ చేసినా కూడా ఒక ఇయర్ ఫోన్ తన చెవులో పెట్టుకొని ఇంకో ఇయర్ ఫోన్ నాకు ఇచ్చి మాట్లాడేది. మా మమ్మీ వాళ్ళు నేను ఒక్క రోజు కూడా ఇంటికి రానియకపోయేది మేడం. నేను
సరే, మరి మీకు పెద్ద మనుషుల పంచాయతీ జరిగింది కదమ్మా, మీ పెద్ద మనుషులే మీ తరపున మాట్లాడమని వెనక్కి వెళ్ళిపోవడానికి కారణం ఏంటి?
వెనకకి ఎవరు వెళ్ళిపోయారు మేడం?
మీ పెద్ద మనుషులు వెళ్ళిపోయారు కదమ్మా, ఇదేదో మేము తేల్చమండి, ఈ అమ్మాయి కాపురమే కావాలంటుంది, పైగా ఎవిడెన్స్లు చూస్తే ఈ అమ్మాయికి అగైనెస్ట్ గా ఉన్నాయి, ఇదంతా అయ్యే పని కాదని నీకు ఫేవర్ గా చెప్పకుండా వెళ్ళిపోయారట పెద్ద మనుషులు.
ఒక నిమిషం. ఎవరు చెప్పారు మేడం? ఆయన 100 మెంబర్స్ లా ఒక్కొక్కరు, నేను ఒక్కసారి మా బ్రదర్ ని కాల్ కనెక్ట్ చేస్తాను మేడం, మీరు మాట్లాడండి. ఎందుకనంటే ఆయన చెప్పే ప్రతి ఒక్కటి ఎవిడెన్స్ లేకుండా మాట్లాడిండు. ప్లస్ ఏంటి అంటే ఎవిడెన్స్ వాళ్ళని తీసుకొస్తామంటే కూడా తను తీసుకురాకుండా వాళ్ళని కొట్టి పంపించింది మేడం. ఒక్కొక్కరిని కొట్టి పంపించిందంట.
ఎవరో పెద్ద మనుషులా?
ఎందుకంటే మేడం ఇగో నేను మా బాబాయ్ తీసుకొచ్చారు వాళ్ళని. మా బాబాయ్ తీసుకొని వచ్చారు.
ఓకే, ఒక్క నిమిషం కనెక్ట్ చేద్దు ఉండమ్మా, నువ్వు చెప్పాల్సింది చెప్పేస్తే మళ్ళీ మాట్లాడదాం మీ బ్రదర్ తో కూడా.
ఒక్కసారి మా బ్రదర్ కి కాల్ కనెక్ట్ చేస్తా మేడం ఒక్కసారి. ఎందుకంటే మా బ్రదర్ ఉన్నారు మేడం, ప్రతి విషయంలో మా బ్రదర్ ఏంటి ఏంటనేది అన్ని చూసుకుంటూనే వస్తారు. ఒక్కసారి మీరు మా బ్రదర్ తో మాట్లాడండి. ఎందుకనంటే ఆయన చేసి అన్ని చేసిండు, నన్ను కోర్టులో పెట్టేసిండు, నన్ను ఇష్టం వచ్చినట్టు తిట్టుడు. ప్లస్ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరి దగ్గర బ్యాట్ చేసుడు. ఇంకేమంటాడు, ఇంకేమని బెదిరిస్తాడు అంటే బ్లాక్ మెయిల్ చేయడం. నువ్వు ఫోన్ చేస్తే నీది ఇలా వస్తుంది, లేకపోతే నువ్వు ఇట్లాంటి దానివి ఇలా అని చెప్పేసి అన్ని క్రియేట్ చేసి ఒకదాని ఇంకొకటి క్రియేట్ చేసుకుంటూ వచ్చింది. ఫస్ట్ వంట రాదని క్రియేట్ చేసిండు, తర్వాత బంగారం అని క్రియేట్ చేసిండు, ఇక దానికి ఒక్కదాని ఇంకొకటి క్రియేట్ చేసుకుంటూ వచ్చిండు. ఇప్పుడు లాస్ట్ కి ఇది ఆయనకి నన్ను వదిలిపెట్టడానికో మరి దేనికో తెలియదు, అంతకంటే ముందు ఆయనకు ఎవరో ఉన్నారంట మేడం. అది మా ఇంటి వాళ్ళ ఇంటి దగ్గర ఆమెనే చెప్పారు.
వాళ్ళ ఇంటి దగ్గర ఆమెనే చెప్పింది మేడం. అది నాకు ముందు తెలియదు.
నాన్న నీ వయసు ఎంతమ్మా?
నాకు 26 మేడం.
26 years. 4 years నుంచి భర్త నాకు వద్దు మొర్రో ఈ అమ్మాయి అని డైవర్స్ కేసు వేశాడు. సరే ఇంక ఏం చేసినా ఈ కాపురం నిలబడదు, ఏదో ఒకటి ప్రశాంతంగా ఇంకో పెళ్ళన్నా చేసుకుందాం, లేదా ప్రశాంతంగా పిల్లోని చూసుకొని బతుకుదాం, నిలబడని కాపురం ఎప్పటికీ నిలబడదు, ఏదో డైవర్స్ తీసేసుకుందామని నువ్వు ఎందుకు అనుకోవట్లా? ఏదో కాంపెన్సేషన్ నష్టపరిహారం తీసుకొని.
మేడం మేడం ఒక్క నిమిషం మేడం, నేను చేయని దానికి తప్పు చేస్తే నేను తప్పు చేసిన అని ఆయన అక్కడ పెట్టింది మేడం కదా మేడం.
సరే అమ్మా, ఇప్పుడు నేను ఒక్క నిమిషం, మీ ఇద్దరు హర్ట్ అయ్యేది ఒకటే పాయింట్, పిల్లోడు గురించి.
అయితే ఆయన తీసుకురమ్మని చెప్పలేదు ఒక్కటి మేడం.
ఇక్కడ పిల్లోడు టాపిక్కే లేదు. నువ్వు ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ చేసుకుంటావా పిల్లోడు గురించి?
లేదు మేడం, కోర్టులో నడుస్తుంది, కోర్టులో కాలమే నిర్ణయిస్తుంది అని చెప్పేసి ఆయన అన్నాడు. 4 ఇయర్స్ నుంచి లేనిది ఇప్పుడు ఎందుకు
అవునమ్మా, అది కూడా తప్పే. ఒక్క నిమిషం నాన్న, అది రాంగే, అబ్బాయికి తెలియక ఏదో అన్నాడు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, మీరు అబ్బాయి కోర్టుకు వెళ్ళొద్దు, నువ్వు కోర్టుకు వెళ్ళొద్దు, ఉన్న కేసులన్నీ క్లోజ్ చేసేద్దాం, ఎవరి క్యారెక్టర్ గురించి ఎవ్వరూ మాట్లాడుకోవద్దు, ఫుల్ అండ్ ఫైనల్ settlement చేసుకుంటావా?
అన్నాడు. మేడం వినండి మేడం, ఇది రాంగ్. ఎందుకంటే నేను తప్పు చేయలేదు మేడం. తప్పు చేయనప్పుడు నేను ఎట్లా ఒప్పుకుంటా మేడం? నేను ఒప్పుకోను. నేను ఆయన అందరినీ తీసుకురావాలి మేడం.
ఏం ఒప్పుకో?
ఎందుకంటే ఆయన వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అనడం ఇవన్నీ రాంగ్ మేడం.
అదేనమ్మా, అవన్నీ రాంగ్ అనే, ఒక్క నిమిషం నాన్న, అవన్నీ రాంగ్ అనే రాయిద్దాం, పిల్లోడు మీ ఇద్దరికే పుట్టాడని రాయిద్దాం.
ఆడ కోర్టులో నడుస్తుంది మేడం.
డైవర్స్ ఇస్తావా?
డైవర్స్ ఇయ్యను మేడం. నేను ఏంటిది అందరిలో తప్పైతా తర్వాత ఆయన ఒప్పుకోనని చెప్పి అనగానే నేను ఒప్పుకుంటానికి నేను ఆయన పిచ్చిగా నేను చదువుకోకుండా లేను కదా మేడం. నేనైతే
సరే అమ్మా, ఏమేం కేసులు ఫైల్ చేసావమ్మా ఇప్పటిదాకా నువ్వు?
నేను ఏం కేసులు ఫైల్ చేయలేదు మేడం. నేను 498 సెక్షన్ అదొక్కటే ఫైల్ చేసిన మేడం.
ఓకే నాన్న,
అది కూడా నన్ను ప్రెగ్నెన్సీలో కొట్టినందుకే చేసిన నేను.
లేకపోతే అది విత్డ్రా చేసేసుకుంటావా నాన్న?
ఎందుకు తీసుకున్నా మేడం? ఇవన్నీ నా ప్రూఫ్లు తీసుకొచ్చి నన్ను చూపించింది మేడం.
సో నువ్వు సెటిల్మెంట్ ఇప్పుడు నీకు ఫైనల్ గా ఏం కావాలమ్మా?
మేడం అక్కడ కోర్టులో అసలు ఏంటిది ఏంటనేది ప్రతి ఒక్కటి ఆయన ఏం చెప్తాడు అనేది తెలిసిన తర్వాత ఆయన ఏది ప్రూవ్ చేస్తాడో చేయమనండి.
ఓకే నాన్న, ఓకే సరే. అయితే కాదమ్మా, మీ ఇద్దరికి ఏదో పీడ వదిలిచ్చేద్దామని ఫోన్ చేశాను, మీ ఇద్దరు కోర్టులోనే చూసుకుంటాం అంటున్నారు.
అది
ఓకే అమ్మా, అయితే
అంటే ఆయనకి ఏముందో చెప్పలే మేడం నాకు. అంటే
అతను మేడం మాట్లాడి కొంచెం నాకు మ్యూచువల్ డైవర్స్ ఇప్పించేయండి, ఇక ఏదో కోర్టులో నేను ఇంకా ఇద్దరం కోర్టుల చుట్టూ తిరగడం, ఇద్దరికి జీవితాలు అన్యాయం అవుతున్నాయి, ఆ అమ్మాయి ప్రశాంతంగా ఉంటది, నేను ప్రశాంతంగా ఉంటాను, ఒకసారి అమ్మాయి ఒపీనియన్ అడగండి మేడం, మీరు ఏది చెప్తే అది వింటానండి అన్నాడు.
అంటే కాదు మేడం, 500 మంది, ఒక్క నిమిషం మేడం, మీ నెంబర్ నా దగ్గర ఉన్న ఇంతకు ముందే ఉంది మేడం, నేనే పెడదాం అనుకున్నా కానీ పెట్టలేదు.
ఓకే,
మీ నెంబర్కి ఒక్కసారి ఆయన మాట్లాడిన రికార్డింగ్ పెడితే 500 మంది 400 మందితో తిరుగుతా అంటే ఆడవాళ్ళ పుణ్యానికి వస్తా మేడం? నాకు అర్థం కాదు. కానీ అంటే ఆయన రోడ్ల మీద కూర్చొని ఉంటారా? 500 మంది కాదు, పైసలు పడితే ఒక్కొక్కరు వస్తారు, రోజు ఒక్కరు వస్తారు అని మాట్లాడిండు.
సరే మా తెలియక మా కాదమ్మా, అవన్నీ అయిపోయినాయి. ఇప్పుడు మా దగ్గరకు వచ్చింది ఇది. నేను మీ ఇద్దరికి ప్రాబ్లం క్లియర్ చేద్దామని మేము అనుకుంటున్నాం. మరి నువ్వు ఏదైనా సెటిల్ చేసుకోవడానికి రెడీగా ఉంటే కాంటాక్ట్ అవ్వండి, లేకపోతే నమస్కారం, కోర్టులోనే చూసుకోండి ఇద్దరు.
ఆ కోర్టులోనే నడుస్తుంది కదా మేడం. నేను ఎందుకంటే తనే పెడతాడు, తనే కావాలంటే ఫోన్ చేసి.
అదేనమ్మా, ఇప్పుడు నీకెట్లా, ఒక్క నిమిషం నాన్న, నీకెట్లా అమాయకత్వంగా తెలియట్లేదు అతనికి తెలియలా. ఓహో కోర్టులకు వెళ్ళిపోతే ఏదో ఫాస్ట్ గా అయిపోద్దేమో అనుకున్నాడు. కోర్టులో మీ ఒక్క కేసే కాదు కదమ్మా, కొన్ని లక్షల కేసులు ఉంటాయి. ఇద్దరు కోర్టుల చుట్టూ
ఎంతమంది మీద కేసులు ఉన్నాయో ఒక్కసారి మీరు చూడండి మేడం. చూసే వాళ్ళు ఎక్కడెక్కడ ఏ కేసులు ఎవరెవరి మీద పెట్టాలి అనేది మీకు తెలుస్తుంది మేడం. ఎందుకంటే మీరు లాయర్ కాబట్టి మాక్సిమం మీకు అర్థమయ్యే ఉంటది. ఈ పేర్ల మీద ఒక్కసారి చూడండి, వాళ్ళు పెట్టిన కేసులు తెలుస్తాయి. ఎందుకంటే ఆయన బ్లైండ్ గా పోలేదు, ఆయన అన్ని చేసే నన్ను ఎందుకనంటే నన్ను ఎట్లా చిత్రహింసలు పెట్టాలనేది చేసిళ్ళు. అది ఎంత పెద్ద ఫ్యామిలీ.
సరే అమ్మా, 4 నెలల కాపురానికి 4 ఏళ్ల నుంచి మీరు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. మీ ఇద్దరి హీట్ ఇంకా తగ్గల. ఈ హీట్ అంతా కోర్టులు తగ్గిస్తాయి, కంగారు పడకండి. ఓకే నాన్న.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.